omsriswamiyesaranamayyappa. స్వామి శరణమండి. ఈరోజు మా ఊర్లో మా స్వాములు నలభై ఒక్క రోజులు నియమ నిష్ఠలతో ఎంతో శ్రద్ధగా దీక్ష చేసి ఇరుముడి కట్టుకుంటున్నారండి. ఈరోజు మా ఊరు శివాలయంలో మా పెదనాన్నగారు గురుస్వామి, ఆ గురుస్వామి ఆధ్వర్యంలో ఈరోజు మా నాన్నగారు స్వామి, అలాగే మా పెదనాన్నగారు స్వామి, మా కజిన్ స్వామి ఈరోజు ఇరుముడి కట్టుకుంటున్నారనమాట. ఆ విశేషాలను ఈ వీడియోలో మీరు చూడబోతున్నారు. అచ్చంగా మరో శబరిమలగా చెప్పుకునే ద్వారపూడిలో ఈ రోజున గురుస్వామి పెద్దనాన్నగారి సమక్షంలో ఇరుముడిని స్వామికి సమర్పించుకుంటున్నారు. ద్వారపూడిలో అచ్చంగా శబరిమలలో ఏ విధంగా అయితే అయ్యప్ప స్వామి, వినాయకుడు, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి సహితంగా మాలిగైపురత్తమ్మ అమ్మదేవి మాత కూడా అక్కడ కొలువై ఉంటారండి. అచ్చంగా శబరిమలలో ఏ విధంగా అయితే గుడి ఉంటుందో అదే విధంగా ద్వారపూడిలో కూడా ఉంటుంది. అనేక కారణాల వల్ల శబరిమల వెళ్ళలేని భక్తులు స్వాములు ఈ ద్వారపూడిలో ఇరుముడిని సమర్పించుకుంటారన్నమాట. సో ఈ వీడియోలో మీరు ఆ విశేషాలన్నీ చూడబోతున్నారు. అదేవిధంగా శబరిమలలో ఏకశిలపై ఏ విధంగా అయితే పద్దెనిమిది మెట్లు స్వాములు ఎక్కుతారు కదండి స్తుతిస్తూ, ఆ పెద్ పద్దెనిమిది మెట్లు ఏకశిలపై నిర్మించారు. అదే విధంగా శబరిమలలో ఏ విధంగా అయితే ఏకశిలపై పద్దెనిమిది మెట్లను నిర్మించారో అదే విధంగా ద్వారపూడిలో కూడా ఏకశిలపై పద్దెనిమిది మెట్లను నిర్మించడం జరిగింది. ఆ అయ్యప్ప స్వామి పద్దెనిమిది మెట్ల స్తుతిని వింటూ ఈ వీడియోలో ద్వారపూడిలో స్వాములు ఏ విధంగా అయితే ఇరుముడిని సమర్పించుకున్నారో విశేషాలు చూస్తూ ఆ అయ్యప్ప స్వామి ఆశీస్సులను మీరు కూడా పొందగలరని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. స్వామి శరణం. ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప.
అయ్యప్ప అయ్యప్ప శరణం అయ్యప్ప అయ్యప్ప.
ఐదు కొండలు వస్తున్నాము, తప్పులు ఉంటే క్షమించప్ప, నీవే రక్ష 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 స్వామియే స్వామి అప్ప శరణమప్ప శరణమప్పో అయ్యప్ప.
అయ్యప్ప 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 అయ్యప్ప. స్వామి అప్ప శరణమప్ప శరణమప్ప అయ్యప్ప.
స్వామి అప్ప శరణమప్ప శరణమప్పో అయ్యప్ప.
స్వామి అప్ప శరణమప్ప శరణమప్ప అయ్యప్ప.
స్వామి అప్ప శరణమప్ప శరణమప్పో అయ్యప్ప.
స్వామి అప్ప శరణమప్ప శరణమప్ప అయ్యప్ప.
స్వామియే అయ్యప్ప ముగ్గురన్న తమ్ములట
అయ్యప్ప స్వామియే. వీరాది వీరులట వీరాది వీరులట.
ముగ్గురన్న తమ్ములట స్వామి అప్ప శరణమప్ప వందనమప్ప రక్షించప్ప నీవే రక్ష అయ్యప్ప స్వామి అప్ప శరణమప్ప వందనమప్ప నీవే రక్ష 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 స్వామియే స్వామియప్ప శరణమప్ప శరణమప్ప అయ్యప్ప.
అయ్యప్ప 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 స్వామి అయ్యప్ప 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 స్వామి అప్ప శరణమప్ప శరణమప్ప అయ్యప్ప.
స్వామియప్ప శరణమప్ప శరణమప్ప అయ్యప్ప.
స్వామి అప్ప శరణమప్ప శరణమప్ప అయ్యప్ప.
స్వామియప్ప శరణమప్ప వందనమప్ప
అయ్యప్ప అయ్యప్ప
శబరిమల స్వాములకి అయితే మంచి బాగుంటుంది స్వామి టవల.
నీవే రక్ష రక్ష
అయ్యప్ప
శబరిమల స్వాములకి అయితే మంచి బాగుంటది.
స్వామి అప్ప స్వామియే
అయ్యప్ప.
ఇక్కడ నవ్వుకున్న నొప్పులు ఎక్కడ ఉంటాయి తలలో.
అయ్యప్ప స్వామియే అయ్య స్వామియే అయ్యప్ప స్వామియప్ప శరణమప్ప వందనమప్ప నీవే రక్ష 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 స్వామియే స్వామియప్ప అయ్యప్ప రక్షించప్ప స్వామియే అయ్యప్ప.
ఇరుముడి కట్టు శబరిమలెక్కి నెయ్యభిషేకం మణికంఠునికి. ఇరుముడి కట్టు శబరిమలెక్కి నెయ్యభిషేకం మణికంఠునికి. ఇరుముడి కట్టు శబరిమలెక్కి నెయ్యభిషేకం మణికంఠునికి. స్వామి శరణం అయ్యప్ప శరణం శరణం అయ్యప్ప. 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 దీనుల దొరవు అని మండల దీక్ష గూని నీగిరి చేరు కదిలితిమయ్యా. నీ శబరి కొండ అందరికీ అండ కదా. ఇరుముడి కట్టు శబరిమలెక్కి నెయ్యభిషేకం మణికంఠునికి. ఇరుముడి కట్టు శబరిమలెక్కి నెయ్యభిషేకం మణికంఠునికి. స్వామి శరణం అయ్యప్ప శరణం శరణం అయ్యప్ప. స్వామి శరణం అయ్యప్ప శరణం శరణం అయ్యప్ప. కొండలు దాటుకొని గుండెలు నింపుకొని ఓ మణికంఠ చేరితిమయ్యా. నీ కరిమల క్షేత్రం కలియుగ వరము కదా. ఇరుముడి కట్టు శబరిమలెక్కి నెయ్యభిషేకం మణికంఠునికి ఇరుముడి కట్టు శబరిమలెక్కి నెయ్యభిషేకం మణికంఠునికి. స్వామి శరణం అయ్యప్ప శరణం శరణం అయ్యప్ప, స్వామి శరణం అయ్యప్ప శరణం శరణం అయ్యప్ప, స్వామి శరణం అయ్యప్ప శరణం శరణం అయ్యప్ప, స్వామి శరణం అయ్యప్ప శరణం శరణం అయ్యప్ప. ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప. స్వాములు ఇరుముడి కట్టుకున్న తర్వాత ద్వారపుడికి చేరుకున్నారు. ముందుగా వినాయక స్వామి దగ్గర ఆశీర్వచనం తీసుకుని ఇప్పుడు గుడి చుట్టూ ప్రదక్షిణాలు చేసి ఇప్పుడు పద్దెనిమిది మెట్లు ఎక్కబోతున్నారు. ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప. సత్యమాయ పదినెట్టాం పడిగలే శరణమయ్యప్ప. ఓం సద్గురునాథనే శరణమయ్యప్ప. వన్నాం తిరుపడి శరణ పున్నయ్యప్ప స్వామి పున్నయ్యప్ప, ఎన్న ఎన్న పొన్ను అయ్యప్ప స్వామి எல்லாதொரு சரணமில்லையப்பா, స్వామి எல்லாதொரு சரணமில்லையப்பா. ரெண்டாம் திருப்படி శరణ పున్నయ్యప్ప స్వామి పున్నయ్యప్ప, ఎన్న ఎన్న పొన్ను అయ్యప్ప స్వామి எல்லாதொரு சரணமில்லையப்பா, స్వామి எல்லாதொரு சரணமில்லையப்பா. மூணாம் திருப்படி శరణ పున్నయ్యప్ప స్వామి పున్నయ్యప్ప, ఎన్న ఎన్న పొన్ను అయ్యప్ప స్వామి எல்லாதொரு சரணமில்லையப்பா, స్వామి எல்லாதொரு சரணமில்லையப்பா. நான்காம் திருப்படி శరణ పున్నయ్యప్ప స్వామి పున్నయ్యప్ప, ఎన్న ఎన్న పొన్ను అయ్యప్ప స్వామి எல்லாதொரு சரணமில்லையப்பா. ஐந்தாம் திருப்படி శరణ పున్నయ్యప్ప స్వామి పున్నయ్యప్ప, ఎన్న ఎన్న పొన్ను అయ్యప్ప స్వామి எல்லாதொரு சரணமில்லையப்பா, స్వామి எல்லாதொரு சரணமில்லையப்பா. ஏழாம் திருப்படி శరణ పున్నయ్యప్ప స్వామి పున్నయ్యప్ప, ఎన్న ఎన్న పొన్ను అయ్యప్ప స్వామి எல்லாதொரு சரணமில்லையப்பா.
స్వామి எல்லாதொரு శరణమిల్లయ్యప్ప. எட்டாம் திருப்படி శరణ పున్నయ్యప్ప స్వామి పున్నయ్యప్ప ఎన్న ఎన్న పొను అయ్యప్ప స్వామి எல்லாதொரு శరణమిల్లయ్యప్ప స్వామి எல்லாதொரு శరణమిల్లయ్యప్ప. ஒன்பதாம் திருப்படி శరణ పున్నయ్యప్ప స్వామి పున్నయ్యప్ప ఎన్న ఎన్న పొను అయ్యప్ప స్వామి எல்லாதொரு శరణమిల్లయ్యప్ప స్వామి எல்லாதொரு శరణమిల్లయ్యప్ప. பத்தாம் திருப்படி శరణ పున్నయ్యప్ప స్వామి పున్నయ్యప్ప ఎన్న ఎన్న పొన్ను అయ్యప్ప స్వామి எல்லாதொரு శరణమిల్లయ్యప్ప. பதினொன்னாம் திருப்படி శరణ పున్నయ్యప్ప స్వామి పున్నయ్యప్ప ఎన్న ఎన్న పొన్ను అయ్యప్ప స్వామి எல்லாதொரு శరణమిల్లయ్యప్ప స్వామి எல்லாதொரு శరణమిల్లయ్యప్ప. பனிரெண்டாம் திருப்படி శరణ పున్నయ్యప్ప స్వామి పున్నయ్యప్ప ఎన్న ఎన్న పొన్ను అయ్యప్ప స్వామి எல்லாதொரு శరణమిల్లయ్యప్ప స్వామి எல்லாதொரு శరణమిల్లయ్యప్ప. பதினாலாம் திருப்படி శరణ పున్నయ్యప్ప స్వామి పున్నయ్యప్ప ఎన్న ఎన్న పొన్ను అయ్యప్ప స్వామి எல்லாதொரு శరణమిల్లయ్యప్ప స్వామి எல்லாதொரு శరణమిల్లయ్యప్ప. பதினஞ்சாம் திருப்படி శరణ పున్నయ్యప్ప స్వామి పున్నయ్యప్ప ఎన్న ఎన్న పొను అయ్యప్ప స్వామి எல்லாதொரு శరణమిల్లయ్యప్ప స్వామి எல்லாதொரு శరణమిల్లయ్యప్ప. பதினாறாம் திருப்படி శరణ పున్నయ్యప్ప స్వామి పున్నయ్యప్ప ఎన్న ఎన్న పొను అయ్యప్ప స్వామి எல்லாதொரு శరణమిల్లయ్యప్ప స్వామి எல்லாதொரு శరణమిల్లయ్యప్ప. பதினெட்டாம் திருப்படி శరణ పున్నయ్యప్ప స్వామి పున్నయ్యప్ప ఎన్న ఎన్న పొన్ను అయ్యప్ప స్వామి எல்லாதொரு శరణమిల్లయ్యప్ప స్వామి எல்லாதொரு శరణమిల్లయ్యప్ప. అయ్యప్ప శరణం శరణ పున్నయ్యప్ప స్వామి పున్నయ్యప్ప ఎన్న ఎన్న పొన్ను అయ్యప్ప స్వామి எல்லாதொரு శరణమిల్లయ్యప్ప.
పడిన పడి పదినెట్టుం శరణ పున్నయ్యప్ప స్వామి పున్నయ్యప్ప ఎన్న ఎన్ను పొన్ను అయ్యప్ప స్వామి எல்லாதொரு శరణమిల్లయ్యప్ప. ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప. స్వామి శరణం. పద్దెనిమిది మెట్లను స్తుతిస్తూ స్వాములు పద్దెనిమిది మెట్లు ఇరుముడి పట్టుకొని ఎక్కడం చూశారు కదండి. ఆ అయ్యప్ప స్వామికి ఇరుముడి సమర్పించుకున్న తర్వాత మాలిగైపురత్తమ్మ అమ్మదేవి గుడికి ఈ విధంగా టెంకాయలను పైకి లేవకుండా, టెంకాయ పక్కకి పోకుండా మూడు సార్లు గుడి చుట్టూ, అమ్మవారి గుడి చుట్టూ ఈ విధంగా దొర్లించాలన్నమాట. ఆ తర్వాత టెంకాయను కొట్టి అమ్మవారిని దర్శించుకోవాలి. శబరిమలలో ఏ విధంగా అయితే అమ్మవారి గుడి ఉంటుంది, అక్కడ ఏ విధంగా అయితే చేస్తారో అచ్చంగా ఇక్కడ కూడా స్వాములు అదే విధంగా మొక్కు చెల్లించుకుంటారు, అమ్మను దర్శించుకుంటారు. నేను ఆ అయ్యప్ప దయ వల్ల తొమ్మిది సంవత్సరాల ప్రాయంలో నేను అయ్యప్ప మాలను ధరించడం జరిగింది. మా నాన్నగారు మావయ్యతో పాటుగా నేను కూడా స్వామి మాలను వేసుకున్నాను అన్నమాట. ఆ శబరిమలను నేను అదృష్టవశాత్తు ఆ శబరిమలకు వెళ్ళాను, ఆ స్వామిని అక్కడ దర్శించుకోవడం జరిగింది. అక్కడ విశేషాలు నాకు ఇప్పటికీ గుర్తున్నాయి. ఆ తర్వాత శబరిమల వెళ్ళినప్పుడు చిన్నప్పుడు ఇరుముడి పట్టుకుని స్వాములతో పాటు చేయి పట్టుకొని అడవి మార్గంలో వెళ్ళడం, స్వామి సన్నిధానానికి వెళ్ళడం, మెట్లు ఎక్కడం, అలాగే పంబా నదిలో స్నానం చేయటం, ఇంకా శరణగుత్తి, అలాగే మాలిగైపురత్తమ్మ అమ్మ గుడి, వావర్ స్వామి గుడి. వావర్ స్వామి అంటే అయ్యప్ప స్వామి స్నేహితుడు. ఇవన్నీ విశేషాలన్నీ కూడా గురుస్వామి గారు మాకు చెప్పేవారు. ఇవన్నీ కూడా గుర్తున్నాయండి. ఇంకా ఆ తర్వాత నాకు మా స్వాములకు అంటే మా మావయ్య గారు, మా శ్రీవారు, అలాగే మా అబ్బాయి, ఈ ముగ్గురు అయ్యప్పలను సేవించుకునే అదృష్టం నాకు కలిగింది. వారు దీక్ష చేసే సమయంలో ఒక అద్భుతమైన మహిమను నేను ఎప్పటికీ గుర్తుపెట్టుకుంటాను. నా మా అబ్బాయి ఆ సందర్భంలో ఆ మణికంఠునికి జ్వరం చాలా ఎక్కువగా వచ్చిందండి. కానీ ఆ ఒక్క పూట అంతే, ఆ తర్వాత ఎప్పుడు తలస్నానం కూడా ఆపలేదు ఆ మణికంఠ. అంత నిష్టగా చేశాడనమాట. ఆ ఒక్క పూట చలికి ఎంత హెవీ ఫీవర్ వచ్చిందంటే, అయినప్పటికీ ఒక గంటలో జ్వరం తీసిపెట్టినట్టు పోయిందండి. జ్వరం తాలూకు నీరసం కూడా లేదు స్వామికి.
కళ్ళల్లో నీళ్లు తిరుగుతున్నాయన్నమాట. స్వామి శరణం. అలా మా మావయ్య గారు కూడా ఆ వయసులో ఎంత నిష్టగా ఓపిగ్గా ఒక్కరోజు కూడా నీరసం అన్న పదం లేకుండా ఎంత బాగా చేశారంటే అప్పుడు అనిపించింది, నాకు గుర్తొచ్చింది. నా చిన్న వయసులో గురుస్వామి మెట్లు ఎక్కేటప్పుడు, అయ్యప్ప కొండ ఎక్కేటప్పుడు ఒక డెబ్బై ఏళ్ళున్న మాత చకచకా ఎక్కుతున్నారన్నమాట. కొండ ఎక్కడ ఆయాసపడకుండా ఎంత హుషారుగా ఎక్కుతున్నారో మాకు చూపించి, చూసారా స్వామి, చూసావా మాత ఎంత చక్కగా ఆ మాత ఎక్కుతుందో కొండ, ఎంత హుషారుగా ఎక్కుతున్నారో, ఆ అయ్యప్పే దీక్షలో ఉన్న స్వాముల్ని ఆ విధంగా నడిపిస్తారు, చెయ్యి పట్టుకుని ఎక్కిస్తారు, అయ్యప్ప దీక్షలో ఉన్న స్వాముల్లో ఆ అయ్యప్పే ఉంటారు అని చెప్పే అని చెప్పిన మాట, గురుస్వామి చెప్పిన మాట నాకు మా మావయ్య స్వామి దీక్షలో ఉన్నప్పుడు ఆయన చేసే దీక్ష చూస్తే నాకు ఆ మాట గుర్తొచ్చిందన్నమాట. ఇక్కడ మరొక అద్భుతమైన విషయం గుర్తు చేసుకోవాలండి. మా అమ్మగారి ఆరోగ్యం బాగాలేకపోయినా కూడా ఆ అయ్యప్ప స్వామి వెన్నుండి నడిపించి మా నాన్నగారు స్వామి సేవ చేసుకుని దీక్ష పూర్తి అయ్యేటట్లు చేశారు. ఈ అద్భుతమైన అయ్యప్ప మహిమను కూడా ఈ సందర్భంగా గుర్తు చేసుకుంటున్నాను. ఈ సందర్భంగా నా చిన్ననాటి స్మృతులు, అదేవిధంగా గురుస్వామి మాకు చెప్పిన మాటలు, అదేవిధంగా మా స్వాములు దీక్ష చేసే సమయంలో అయ్యప్ప స్వామి మహిమలు తలుచుకోవడం నాకు చాలా చాలా ఆనందంగా ఉంది.
ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప.
స్వామి శరణం. చూశారు కదండి, స్వాములు ఇరుముడి కట్టి ద్వారపూడిలో ఇరుముళ్లను స్వామికి ఏ విధంగా సమర్పించుకున్నారో, అలాగే ఇరుముడి పట్టుకుని ఆ పద్దెనిమిది మెట్లను స్తుతిస్తూ ఏ విధంగా పద్దెనిమిది మెట్లను ఎక్కారో అన్ని విశేషాలు ఈ వీడియోలో చూశారు కదండి. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ కూడా కామెంట్ సెక్షన్లో స్వామి ఏ శరణమయ్యప్ప అని కామెంట్ చేయగలరు. ఓం శ్రీ స్వామి ఏ శరణమయ్యప్ప.